ఆధునిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని కేసులను దర్యాప్తు చేయాలని ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ సూచించారు. పశ్చిమ గోదావరి జిల్లాలో పలు పోలీస్ స్టేషన్లను ఆయన తనిఖీ చేశారు. తణుకు రూరల్ సర్కిల్ పరిధిలోని ఇరగవరం పోలీస్ స్టేషన్లో పెండింగ్ కేసులు పరిశీలించారు. భీమవరం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులపై ఆరా తీశారు. నేరాలు పరిష్కారాలపై వార్షిక నివేదికను జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మిని అడిగి తెలుసుకున్నారు. కమ్యూనిటీ ఫ్రెండ్లీ పోలీసింగ్ ద్వారా ప్రజలకు అవగాహన సదస్సులు నిర్వహించాలన్నారు Ashok Kumar. Social media platform ద్వారా తప్పుడు ప్రచారాలు చేసే వారిని అరికట్టడం, సైబర్ క్రైమ్ నేరాలు తగ్గించడం వంటి పలు అంశాలపై పోలీసు అధికారులకు దిశానిర్దేశం చేశామన్నారు.
పాత గ్యాంబ్లింగ్ కేసులో ఉన్న వాళ్ళు, ఆర్గనైజేషన్ వాళ్ళందరినీ కూడా బౌండ్ అవుట్ చేయడం స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ జిల్లాలో కూడా ఒకటి తారీఖు నుంచి స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. వాళ్ళందరి మీద నిఘా ఉంటుంది. సంక్రాంతి వాళ్ళు చేస్తున్నారండి. అన్ని జిల్లాలో ఎస్పీలకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వారు స్లోగా స్టార్ట్ చేస్తున్నారు. నంబర్స్ నా దగ్గర. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అందరు కూడా వారి వారి ఇప్పుడు టీవీలో అందరిలో కూడా లైవ్ కార్యక్రమాలు వస్తుంటాయి. రకరకాల ప్రోగ్రామ్స్ కూడా ఆర్గనైజ్ చేస్తుంటారు. సో డిసిప్లిన్ గా వెళ్ళి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా సంతోషంగా ఈ న్యూ ఇయర్ నూతన సంవత్సరం జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మద్యం మత్తులో ర్యాష్ గా డ్రైవ్ చేసి యాక్సిడెంట్స్ కావడము, ఇంకేదైనా అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగడము జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలెవరు, ఎస్పెషల్లీ యువకులు ఇటువంటి కార్యక్రమాలకు పాల్గొనకుండా వారు న్యూ ఇయర్ ని చాలా సంతోషంగా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను.